యేసుక్రీస్తు వారు నలభై దినములే ఎందుకు ఆయన ఉపవాసం ఉన్నాడు? ముప్పై దినాలు ఉండొచ్చు కదా, ఇరవై దినములు ఉండొచ్చు కదా, పది దినములు ఉండొచ్చు కదా. ఎగ్జాక్ట్గా నలభై దినములు మాత్రమే యేసుక్రీస్తు వారు ఉపవాసం ఉండటములో ఆంతర్యమేమిటి? లేఖనాలను ఆధారం చేసుకొని మరి బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళి మనం చూడగలిగితే బైబిల్ గ్రంథంలో చాలా నలభై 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 అని మరి చాలా చోట్ల మనం చదువుకుంటూ వస్తాము. మరి జలప్రలయం కూడా మీరు ఆలోచన చేయగలిగితే జలప్రలయం కూడా నలభై పగళ్ళు నలభై రాత్రులు ప్రచండమైన వర్షము మరి కురవటము మనం అందరం కూడా మరి చదువుకుంటాము. నలభై రాత్రులు నలభై పగళ్ళు కురిసినప్పుడు ఒక ఎనిమిది మంది మాత్రము ఓడలోనికి వెళ్ళి మరి సురక్షితంగా వాళ్ళు ఉండటం అన్నది మనందరికీ తెలుసు. ఓడలోనికి ఒక నోవాహు కుటుంబమే ఎనిమిది మంది మాత్రమే ఓడలోనికి ప్రవేశించారు. మిగిలిన మనుషులు కానివ్వండి, జంతువులు కానివ్వండి, అన్నీ కూడా అన్నీ కూడా ఆ జలములలో ఆ ఆ వర్షానికి కానివ్వండి మొత్తం కూడా జల సమాధి కావటం అన్నది మనం చూస్తాం. ఒకసారి ఆ మాట కూడా మనం చూడగలిగితే ఆదికాండము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ముందు చదువుదాము. పన్నెండవ వచనము,
నలభై పగలును నలభై రాత్రులను
నలభది పగళ్ళును నలభది రాత్రులను
ప్రచండ వర్షము భూమి మీద కురిసెను.
ప్రచండ వర్షము భూమి మీద కురిసెను. నలభై పగళ్ళు నలభై రాత్రులు. తర్వాత ఇరవై ఒకటో వచనాన్ని కూడా మనం చూడగలిగితే,
అప్పుడు పక్షులేమి, పశువులేమి,
అప్పుడు పక్షులేమి పశువులేమి ఆ,
నరులేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయిరి.
ఆ, ఆ, సమస్త నరులేమి చనిపోయిరి అని మనము చదువుకుంటున్నాము. అంటే జలప్రలయము ద్వారా మనుషులేమిటి, జంతువులేమిటి, దేవుని ఉగ్రత జలప్రలయము రూపములో రావటం వల్ల భూమి మీద ఉన్న శరీరులు కానివ్వండి, జంతువులు కానివ్వండి, మరి చనిపోవటం అన్నది మనం చూస్తున్నాం. ఇక్కడ నలభై రాత్రులు నలభై పగళ్ళు జ్ఞాపకం చేసుకోండి. తర్వాత తర్వాత మనం అందరం కూడా దయచేసి సంఖ్యాకాండము సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము పదమూడో వచనాన్ని మనమందరము కూడా చదువుకుందాము. పదమూడవ వచనము, అప్పుడు యెహోవా కోపము ఇశ్రాయేలీల మీద రగులు కొనగా యెహోవా దృష్టికి చెడు నడత నడిచిన ఆ తరము వారందరూ నశించు వరకు అరణ్యములో నలభై ఏండ్లు ఆయన వారిని తిరుగులాడ చేసెను. అంటే ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీల మీదకి ఏమొచ్చింది అన్నప్పుడండి, ఒక దేవుని కోపము శిక్షగా వారి మీదకి వచ్చింది. యాక్చువల్గా ఐగుప్తు దేశములో నుండి కానానుకు వెళ్ళాలి అంటే బహు సమీపమైన మార్గము ఉన్నది అంటారు. ఇప్పుడు కానానులో కరువు వచ్చినప్పుడు కానానులో కరువు వచ్చినప్పుడు మరి యాకోబు తన కుమారులను పంపిస్తాడు, ఐగుప్తులో ఆహారం ఉన్నది మీరు వెళ్ళండి అని. మరి వాళ్ళు రావటానికి నలభై సంవత్సరాలు పట్టలేదే, వాళ్ళు రావడానికి నలభై సంవత్సరాలు పట్టలేదే. కానీ ఇక్కడ మనం చూడగలిగితే ఇశ్రాయేలీల అవిధేయతను బట్టి దేవుని కోపము వారి మీదకి రావటము, దేవుని కోపము నలభై సంవత్సరాలు శిక్షగా అరణ్యములో తిరుగుతూనే ఉన్నారు, అరణ్యంలో తిరుగుతూనే ఉన్నారు. కాబట్టి అక్కడ నలభై పగళ్ళు నలభై రాత్రులని చదువుకుంటున్నాము. ఇక్కడికి వచ్చేసరికి నలభై ఏండ్లు నలభై ఏండ్లు ఇశ్రాయేలీలను అరణ్యంలోనే దేవుడు తిప్పాడు. ఎందుకంటే దేవుని కోపము శిక్షగా ఇశ్రాయేలీల మీదకి వచ్చింది. ఇక యేసుక్రీస్తు వారు కూడా ఆయన భూమి మీదకి ఎందుకు వచ్చాడు అన్నప్పుడు, ఎందుకు వచ్చాడు అంటే ఒక కారణాన్ని మనం చూడగలిగితే అనేకమైన రీజన్స్లో యేసుక్రీస్తు వారు భూమి మీదకి రావటానికి గల కారణము మత్తయి సువార్త ఐదో అధ్యాయము, మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు మనమందరము కూడా చదువుకుందాము. ఆ ఆ చదవమ్మా. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల ప్రవచనములైనను కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. అంటే ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే దేవుని ఉగ్రత శిక్షగా ఎలా వచ్చింది అంటే నలభై దినములు నలభై పగళ్ళు నలభై రాత్రులు రావటం చూస్తున్నాము. నలభై సంవత్సరాలు అరణ్యములో తిరుగులాడ చేయటం అనేది దేవుని శిక్ష మనం చూస్తున్నాము. అయితే ఇక్కడ దేవుడు యేసుక్రీస్తు వారు అంటున్నారు, ప్రవచనము ప్రవ ప్రవక్తల ప్రవచనాలు, తర్వాత ధర్మశాస్త్రములో నా గురించి వ్రాయబడినది నేను నెరవేర్చుటకు వచ్చాను, నెరవేర్చుటకు వచ్చాను అంటున్నాడు. అంటే ధర్మశాస్త్రములో ఏదైతే యేసుక్రీస్తు వారి గురించి ఆయన రాకముందే రాయబడిందో అది నెరవేర్చాలి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి. అందుకే పద్దెనిమిదో వచనంలో ఆయన అంటున్నాడు, పద్దెనిమిదవ వచనంలో చదవగలిగితే, ఆకాశమును భూమియు గతించి పోయిన పోయినవే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దానిలో నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అంటే భూమికి ఆకాశానికి ఎక్స్పైరీ డేట్ ఉంది అంటున్నాడు. అవైనా గతించిపోవునేమో, ఎందుకంటే కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు గనక కలిగించిన వాడు చెబుతున్నాడు భూమికి ఆకాశానికి ఎక్స్పైరీ డేట్ ఉంది, ఎక్స్పైరీ డేట్ ఉంది అంటున్నాడు. అవైనా గతించిపోవునేమో గాని నా గురించి ధర్మశాస్త్రంలో రాయబడినవన్నీ కూడా అవి ఖచ్చితంగా నెరవేరుస్తాను నెరవేరుస్తాను అని యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. ఇంకా కొన్ని మాటలు కూడా మనం చూడగలిగితే ఇప్పుడు రెండు విషయాలు మనకు అర్థమయ్యాయి. ఒకటి, దేవుని ఉగ్రతగా ఆ రోజు జలప్రలయం నలభై రాత్రులు పగలు రావటం, దేవుని శిక్షగా నలభై ఏండ్లు ఇస్రాయేలీలు అరణ్యములో తిరుగులాడటం అన్నది మనం చూస్తున్నాము. మరి కొన్ని సందర్భాలు కూడా మీరు చూడగలిగితే నిర్గమకాండము పదహారవ అధ్యాయము, అందరం కూడా నిర్గమకాండము దయచేసి పదహారవ అధ్యాయము ముందుగా ముప్పై ఐదవ వచనము మనం చదవగలిగితే చదవండి సార్. ఇస్రాయేలీలు నివసింపవలసిన దేశమునకు తాము వచ్చు నలభది ఏండ్లు మన్నానే తినుచుండిరి. వారు కనాను దేశపు పొలిమేర చేరు వరకు మన్నాను తినిరి. ఎన్ని సంవత్సరాలు తిన్నారటండి వీళ్ళు మన్నాను అరణ్యంలో? నలభై సంవత్సరాలు మన్నానే తిన్నారు. అన్ని చూడండి, నలభై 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 అని నలభై సంవత్సరాలు దేవుడు మన్నాను కురిపించాడు. అలాగే అదే నిర్గమకాండము అదే నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. చదవమ్మా
నలుపది రేయిపగళ్ళు
అమ్మా, చదవండి అమ్మా. అతడు
నలుపది రేయిపగళ్ళు ఉపవాసము కూడా అక్కడ ఉండెను.
ఆ, ఆ, అక్కడ ఉండెను. అతడు భోజనము చెయ్యలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా పది ఆజ్ఞల ఆజ్ఞలను ఆ పలక మీద వ్రాసెను. అంటే దేవుడు తన స్వహస్తములతో ఆ పది ఆజ్ఞల గల పలకలను తీసుకోవడానికి ముందు ఆయన నలభై రాత్రులు నలభై దినములు ఆయన ఏమి తినలేదు, ఏమి త్రాగలేదు అని మనం చదువుకుంటున్నాము. మోషే గారు నలభై రోజులు ఏమి తినకుండా తాగకుండా దేవుడిచ్చే పది ఆజ్ఞల గల పలకలు ఆయన తీసుకున్నాడు. ఇప్పుడు మనం చూడగలిగితే మోషే గారికి యేసుక్రీస్తు వారికి చాలా దగ్గర సంబంధం, పోలికలు మనకు కనపడతాయి. ఇది గుర్తుంచుకోండి. ఏంటంటే ఆయన పదాజ్ఞలు తీసుకోవడానికి ముందు ఈ నలభై దినములు ఆయన ఏమి తినలేదు, ఆ తర్వాత ఆయన భోజనము చేయలేదు, నీళ్లు తాగలేదు. ఎప్పుడు? నిబంధన పలకలు తీసుకునే ముందు. ఎప్పుడండి? నిబంధన పలకలు తీసుకునే ముందు. ఇక యేసుక్రీస్తు వారికి మోషే గారికి దగ్గర పోలికలు మీరు చూడగలిగితే, ఇక యేసుక్రీస్తు వారు కూడా నలభై రోజులు ఆయన ఎందుకు ఉపవాసం ఉన్నాడు, ఆయన నలభై దినాలు ఎందుకున్నాడో ఇక మీరు అది కూడా మీరు చూడగలిగితే, ఇంతకుముందు మనం చదువుకున్నాము హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము దయచేసి పదిహేడు పద్దెనిమిది వచనాలు మనము చదువుకుందాము. పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదువుకుందాము. ఆ కావున ప్రజల పాపము పాపములకు పరిహారము కలిగించుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడు అగు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. యేసుక్రీస్తు వారు కూడా నలభై దినములు ఎందుకు ఉపవాసం ఉన్నాడు అంటే, ఏదో దేవుని కార్యము ప్రారంభించడానికి ముందు ఆయన నలభై దినములు ఉపవాసం ఉన్నాడటండి. అది ఏ కార్యము అంటే ప్రజల పాపమునకు పరిహారము కలగజేయుటకై. అంటే యేసుక్రీస్తు వారు విమోచన కార్యాన్ని ప్రారంభించడానికి ముందు ఆయనండి నలభై సంవత్సర నలభై రోజులు ఆయన ఉపవాసం ఉన్నాడు. ఆయన ఉపవాసం ఉన్నాడు. తర్వాత పద్దెనిమిది వచనాన్ని కూడా మనం చదవగలిగితే,
తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడిన వారికి
తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడిన వారికి సహాయము చేయగలవాడై ఉండెను అని మనం చదువుకుంటున్నాము.
సహాయం చేయగలవాడై
కాబట్టి ఇక్కడ మనం చూడగలిగితే ఆయన మనుషుల పాపాల కొరకు ఆ దేవుని కార్యము జరిగించడానికి, దాన్ని ఆరంభించడానికి ఆయన నలభై దినములు శ్రమ పెట్టబడ్డాడు, నలభై దినములు ఉపవాసం ఉన్నాడు, నలభై దినములు సాతాను చేత శోధింపబడ్డాడు. అందుకేనండి మోషే గారికి యేసుక్రీస్తు వారికి దగ్గర పోలికలు ఉన్నాయి. ఇంకా అదే మూడో అధ్యాయము హెబ్రీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము రెండో వచనము నుంచి ఆరో వచనం వరకు కూడా మీరు చూడగలిగితే, దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు ఈయన కూడా తాను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే.
ఇంటికంటే దానిని కట్టినవాడు
ఇంటికంటే దానిని కట్టినవాడు వాడు ఎక్కువ ఘనత పొందునట్లు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను.
అర్హుడుగా ఎంచబడెను. ముందు చెప్పబో సంగతులకు సాక్షాంతముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో
ముందు చెప్పబోవు సంగతులకు ఆ ఆ దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. అందుకేనండి మోషే ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఇప్పుడు ఇది చదివాం కదమ్మా, మోషే ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. మరి మోషే ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అంటే ఏ ఇంటిలో నమ్మకమైన వాడు అమ్మా? ఏ ఇంటిలో అమ్మా? ఆ పాత నిబంధన కాలంలో దేవుడు ఏమైనా ఇల్లు కట్టుకున్నాడా? మరి ఇల్లు అంటున్నాడేంటి? ఇల్లు అంటే ఇశ్రాయేలీల సర్వ సమాజాన్ని దేవుడు ఏమని పోలుస్తున్నాడు? ఒక ఇల్లు అంటున్నాడు. ఆ ఇల్లంతటిలో, ఇశ్రాయేలీల అంతటిలో కూడా మోషే ఎలా ఉన్నాడట? నమ్మకమైన వాడు, నమ్మకమైన వాడు. మోషే గారు ఇల్లంతటిలో నమ్మకమైన వాడైతే యేసుక్రీస్తు వారు టోటల్గా ఇంటి మీద ఆయన నమ్మకముగా ఉన్నాడు. అందుకే మోషే గారికి యేసుక్రీస్తు వారికి దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఆయనేమో పదాజ్ఞలు తీసుకోవడానికి నలభై రోజులు ఏమి తినలేదు, ఏమి తాగలేదు. యేసుక్రీస్తు వారు దేవుని కార్యం మొదలు పెట్టడానికి ఆయన కూడా నలభై దినములు ఆయన ఉపవాసం ఉన్నాడు. ఇంకాస్త ముందుకు వెళ్ళగలిగితే ద్వితీయోపదేశ కాండము తొమ్మిదో అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము దయచేసి తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం, పద్దెనిమిదవ వచనం చదవండమ్మా. మీరు యెహోవా దృష్టికి ఆ చెడు నడత నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపము పుట్టింపగా చూచి మునుపటి వలె అన్నపానములు మాని నలభది పగళ్ళు నలభది రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలపడితిని. ఇశ్రాయేలీలు చేసిన పాపానికి మోషే గారు నలభది పగళ్ళు నలభది రాత్రులు ఉపవాసముండి దేవుని సన్నిధిలో దేవుని ఎదుట సాగిలపడ్డాడు. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే మోషే గారు కూడా ఆ తరములో ఆయన ఎవరు అంటే ఆయన కూడా ఒక రక్షకుడే, ఒక రక్షకుడే. ఎందుకంటే ఇశ్రాయేలీల పాపమును పరిహరించమని నలభై పగళ్ళు నలభై రాత్రులు సాగిలపడి దేవుణ్ణి వేడుకున్నాడు. తర్వాత అదే ద్వితీయోపదేశకాండం పదో అధ్యాయము పదో వచనాన్ని కూడా చదువుకుందాం.
పదో అధ్యాయం పదో వచనం చదవమ్మా. నేను మునుపటి వలె నలభది పగళ్ళును నలభది రాత్రులను కొండ మీద ఉండగా యెహోవా ఆ కాలమున నా మనవి ఆలకించి నిన్ను నశింపజేయుట మానివేసెను. అంటే ఆ రోజు నలభై పగళ్ళు నలభై రాత్రులు ఆయన ఉపవాసం ఉండి ఇశ్రాయేలీల పాపము పరిహరించమని ఒక రక్షకుడిగా దేవుణ్ణి వేడుకుంటే నా మనవి ఆలకించను అని ఇక్కడ మనము చదువుకుంటున్నాము. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఆనాడు మోషే గారు ఇశ్రాయేలీలకు ఒక రక్షకుడు, ఒక రక్షకుడు. మరి ఇక మనము యేసుక్రీస్తు వారి దగ్గరికి రాగలిగితే ఆయన ఏదైతే విమోచన కార్యము ఏదైతే ఉన్నదో, ఆ దేవుని కార్యం ఏదైతే చేయడానికి ఈ భూమి మీదకి వచ్చాడో ఆ పనిని ప్రారంభించడానికి ఆయన నలభై దినములు ఆయన ఉపవాసం ఉన్నాడు. ఎందుకంటే ఈ శరీరం ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు మీరు ఆలోచించండి, ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గర ఉండి హఠాత్తుగా ఒకేసారి ఒకేసారి శరీరము నలగొట్టుకోవాలంటే మన వల్ల అయిద్దా? అమ్మ అయిద్దా? మీరు ఆలోచించండి. ముప్పై సంవత్సరాల వరకు భోజనాలు అన్ని చేసి అన్ని చేసి ఇక నలభై సంవత్సరాలు ఇక నలభై రోజులు మనం ఆలోచన చేయగలిగితే ఆ తర్వాత ఆయన దేవుని కార్యం చేయడానికి వెళుతున్నాడు. ఇప్పుడు దేవుని కార్యం చేయడానికి వెళుతున్న ఆయన జీవితంలో అనేకమైన శ్రమలు వస్తాయి, అనేకమైన శ్రమలు వస్తాయి. ఇవి తట్టుకోవాలి అంటే ఆయన నలభై రోజులు ఏం చేశాడు అంటే తన శరీరాన్ని ప్రాక్టీసులో పెట్టాడు. ఆయన తన శరీరాన్ని ఈ నలభై దినములు ఆయన ఇదిగోనండి నలగొట్టుకున్నాడు, సాధన చేశాడు, సాధన చేశాడు. ఎందుకంటే దేవుని కార్యము ప్రారంభించబోతున్నాడు. ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో శ్రమలు రాబోతున్నాయి. వాటన్నిటిని తట్టుకొని నిలబడాలి అంటే ముందుగా ఆయనకు ప్రాక్టీస్ అవసరము, ఆయనకు ప్రాక్టీస్ అవసరము. అందుకేనండి నలభై రోజులు నలభై రోజులు అరణ్యములో సాతాను శోధించాడు, సాతాను శోధించాడు. ఆ తర్వాత ఇక మనము చూడగలిగితేనండి, శోధన అనగానే చిన్నగా తీసుకోకండి. శోధన అనగానే ఏదో చిన్నగా తీసుకోకండి. శోధన అంటే ఏంటంటే సులువుగా చిక్కునబెట్టే పాపము అన్నాడు, సులువుగా చిక్కునబెట్టే పాపము అన్నాడు. ఇక యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే ఆయన ఇక దేవుని కార్యం ప్రారంభించబోతున్నాడో, మార్కు సువార్త మొదటి అధ్యాయము, అందరం కూడా మార్కు సువార్త మొదటి అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనమందరం కూడా చదువుకుందాము.
పరిచారకుడై.
వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యములోనికి త్రోసుకొని పోయెను. త్రోసుకొని పోయెను. త్రోసుకొని పోయేనంటే త్రోసుకొని పోయేనంటే అరణ్యములోనికి వెళ్ళడానికి ఆయనను తొందర పెట్టింది పరిశుద్ధాత్మ. పద అని పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు వారిని తీసుకొని వెళ్ళాడు అరణ్యంలోకి. ఎందుకు తీసుకెళ్ళాడు? పద్దెనిమిది పదమూడో వచనం కూడా మనం చదవగలిగితే, ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యములో నలభై దినములు అడవి మృగములతో కూడా నుండెను, మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచుండిరి. ఈ నలభై దినాలు అరణ్యములో అడవి మృగముల మధ్య సాతాను శోధనను యేసుక్రీస్తు వారు ఆయన జయించాలి, ఆయన జయించాలి. ఎందుకంటే ఒక గొప్ప కార్యము ఆయన ప్రారంభించబోతున్నాడు. దాని ముందుకు ఏమవసరం అంటే ప్రాక్టీస్ అవసరము. ఈ దేహానికి ప్రాక్టీస్ అవసరము. కాబట్టి ఆయన నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. ఇంకా లూకా గారు కూడా రాస్తూ నాలుగో అధ్యాయంలో, వైద్యుడైన లూకా గారు వ్రాసిన లూకా సువార్త నాలుగో అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం అందరం కూడా చదవగలిగితే, యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై ఆ ఆ అపవాది చేత శోధింపబడుచుండెను. ఆ దినములలో ఆయన ఏమీయు తినలేదు. అవి తీరిన తర్వాత ఆయన ఆకలి గొనగా. ఇక్కడ మీరు ఆలోచన చేయగలిగితే ఆ రోజు మోషే గారు కూడా దేవుని ఆ స్వహస్తములతో రాయబడిన పదాజ్ఞలు గల పలకలు పొందుకోవడానికి ముందు ఆయన కూడా నలభై దినములు భోజనము చేయలేదు, నీళ్లు తాగలేదు అని మనం చదువుకుంటున్నాము. యేసుక్రీస్తు వారు కూడా దేవుని కార్యాన్ని ప్రారంభించడానికి ముందు ఆయన కూడా ఏమీయు తినలేదు, ఏమీయు నీళ్లు కూడా ఆయన తాగలేదు తాగలేదు. కాబట్టి ఆయన బలహీనముగా ఆ నలభై రోజులు ఆయన బలహీనముగా ఉన్నాడు గనకనే దేవదూతలు వచ్చి ఆయనను బలపరిచెను అని మనం చదువుకుంటున్నాం. ఒకనాడు మోషే గారు ఇశ్రాయేలీల పాపాన్ని పరిహరించడానికి నలభై దినములు ఉపవాసం ఉంటే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు ప్రపంచ ప్రజల పాపాలను తీసివేయడానికి ఆయన రెడీ కాబోతున్నాడు, ఆయన రెడీ కాబోతున్నాడు. కాబట్టి ఆనాడు మోషే గారు నలభై సంవత్సరాలు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు మనుషులందరి పాపాలు తీసివేయబోయే ఆ కార్యక్రమం ప్రారంభించబోతున్నాడు గనక దానికి ముందుగా నలభై దినములు యేసుక్రీస్తు వారు ఉపవాసం ఉన్నట్టుగా మనం చదువుకుంటున్నాం. తర్వాత ఇక్కడ మనం చూడగలిగితేనండి, ఆ నలభై దినములలో ఆయన ఏమీ తినలేదు, ఏమియు త్రాగలేదు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, యేసుక్రీస్తు వారు తన లైఫ్లో ఒకేసారి చేశాడా, ప్రతి సంవత్సరం చేశాడా? అమ్మా, ఒకేసారి చేశాడు ఆయన. ఆ తర్వాత యేసుక్రీస్తు వారు కానివ్వండి, అపోస్తులు కానివ్వండి, ఆ తర్వాత ఎక్కడ కూడా మనకు చేసినట్టుగా కనపడదు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళ పాపాలు విడిపించడానికి మోషే ఉపవాసం ఉన్నాడు. ఇప్పుడు ఈరోజు ప్రపంచ ప్రజల పాపాలను తీసివేయడానికి, ఆ కార్యాన్ని ప్రారంభించడానికి ఆయన నలభై దినములు ఆయన ఉపవాసం ఉన్నాడు. తర్వాత ఇస్రాయేలీలు నలభై సంవత్సరాలు మన్నా తిన్నారు అని మనం చదువుకున్నాం కదమ్మా, మన్నా తిన్నారని మనం చదువుకున్నాం కదా. నలభై ఏండ్లు మన్నా తిన్నారు. అయితే ఆ విషయాన్ని యేసుక్రీస్తు వారు లేవనెడుతూ ఆయన ఏమని మాట్లాడుతున్నాడని మనం చూడగలిగితే, యోహాను సువార్త ఆరో అధ్యాయము, యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై తొమ్మిది నుండి యాభై ఒకటి వరకు గల వచన భాగాలు మనమందరము కూడా చదువుకుందాము. మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి, దీనిని తినివాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము ఇదే. పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే. ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో చెప్పుచున్నాను అనేను. ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే, ఇస్రాయేలీలు నలభై సంవత్సరాలు తిన్న ఆ మన్నా తిని వాళ్ళు మన్నైపోయారు, వాళ్ళు మన్నైపోయారు, సున్నా అయిపోయారు. కానీ నేనిచ్చే ఆహారము తింటే మీరు నిరంతరము మీరు జీవిస్తారు, నిరంతరము మీరు జీవిస్తారు. ఆ జీవాహారము నేనే నేనే అన్నాడు. పాత నిబంధనలోనండి, పాత నిబంధనలో సముఖపు రొట్టెలు కేవలము యాజకులు మాత్రమే భుజించాలి. అవునా కదా? పాత నిబంధనలో సముఖపు బల్ల ఒకటి ఉంటుంది, ఆ బల్ల మీద రొట్టెలు ఉంటాయి. ఆ రొట్టెలు కేవలము యాజకులు మాత్రమే భుజించాలి. కానీ ఒకనాడు ఒక ఒకానొక సందర్భంలో దావీదు గారు తినటం అక్కడున్న ప్రజలకు ఇవ్వటం మనం చదువుకుంటాం. అవునా కదా? ఒకసారి ఆ మాట కూడా మనం చూసుకొని ముందుకు వెళ్ళగలిగితే మార్కు సువార్త రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని మనం చదువుకుందాము. మార్కు సువార్త రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం చదవగలిగితే చదవమ్మా. అబ్యాతారు ప్రధాన యాజకుడై ఉండగా దేవుని దేవమందిరములోనికి వెళ్ళి యాజకులే గాని ఇతరులు తినకూడని సముఖపు రొట్టెలు తాను తిని తనతో కున్న వారికి కూడా ఇచ్చెను కదా అని చెప్పాను. ఎవరిచ్చారు? ఎవరిచ్చారమ్మా? దావీదు గారి. ఆ రోజుల్లో పాత నిబంధనలో సముఖపు రొట్టెలు కేవలము యాజకులే తినాలి. కానీ ఈరోజు ఎవరు తినాలండి? ఈరోజు అందుకే యేసుక్రీస్తు వారు అన్నారు, ఏమన్నారు? నేనే జీవాహారము. మనం ప్రతి మా ఫస్ట్ సండే రోజు రొట్టె విరుస్తున్నాం కదా, ఆ రొట్టె యేసుక్రీస్తు వారి శరీరానికి సాదృశ్యముగా ఉన్నదని మనం అందరం కూడా తింటున్నాం, మనం తింటున్నాము. కాబట్టి ఆ రోజు పితరులు, ఆ రోజు ఇజ్రాయేలీలు నలభై ఏండ్లు మన్నా తిని వారి బ్రతుకులు మన్నైపోయాయి. కానీ నన్ను తింటే నేను నేనే పరలోకము నుండి వచ్చిన జీవాహారము, నన్ను తింటే మీరు నిరంతరము మీరు జీవిస్తారు, నిరంతరం మీరు జీవిస్తారు. కాబట్టి యేసుక్రీస్తు వారు ఎందుకు నలభై దినములే ఎందుకు ఉపవాసం ఉండాలి అంటే, ప్రవక్తల గ్రంథాల్లో ఏదైతే ఆయన గురించి వ్రాయబడిందో, ప్రవక్తల గ్రంథాల్లో నా గురించి ప్రవచించిన ప్రతిదీ నేను నెరవేర్చుటకు వచ్చాను అన్నాడు. అందుకే ఒక మోషే గారి కాలం నుంచి మీరు ఆది కాండం నుంచి చూడండి, అక్కడి నుంచి మనం ఆలోచన చేయగలిగితే ఆయనేమో ఇదిగో ఆయనేమో పదాజ్ఞలు తీసుకోవడానికి, ఆయనేమో ఇదిగోనండి ఆ ఇశ్రాయేలు పాపమును పరిహరించమని ప్రార్థన చేయడానికి రెండుసార్లు ఆయన నలభై దినములు నలభై దినములు ఉపవాసం ఉంటే, యేసుక్రీస్తు వారు ప్రపంచ ప్రజల పాపాన్ని తీసివేయడానికి ముందు ఆయన నలభై దినములు ఉపవాసం ఉండవలసి వచ్చింది. ఈ నలభై దినములు కూడా ఆయన ఏం చేశాడండి? అరణ్యములో అపవాది చేత శోధింపబడ్డాడు, శోధింపబడ్డాడు. అందుకే ఈరోజు మనము రకరకాల శోధనలు మనం అనుభవిస్తూ ఉంటాం. ఇలా ఎవరైతే శోధనలు వారి జీవితంలో అనుభవిస్తున్నారో ఆ శోధన ఎంత భయంకరంగా ఉంటుందో యేసుక్రీస్తు వారికి తెలుసు కనుకనే ఆయన మనకి ఏం చేస్తున్నాడు? ఇంతకుముందు మనం హెబ్రీలు రాసిన పత్రికలో మనం చదువుకున్నాం. ఆ మాట చదువుకొని ముగించుకుందాం. రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని మనం చదువుకుందాము. హెబ్రీల రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు గారు హెబ్రీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనము. ఆ తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. అంటే మనకు శోధన రాగానే మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు విడిచిపెట్టే దేవుడు కాదు. మన శోధనలో ఏం చేస్తానంటున్నాడు? ఆయన సహాయము చేస్తానంటున్నాడు. శోధనలో తప్పించుకునే మార్గాన్ని కూడా నేను మీకు చూపిస్తాను అంటున్నాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఎందుకు నలభై దినములే ఉపవాసం ఉండాలి?
అని అంటే ఎందుకు ఉండాలి అంటే యేసుక్రీస్తు వారు మనుషుల పాపాన్ని తీసివేయడానికి, ఆ విమోచన కార్యాన్ని ప్రారంభించడానికి ఆయన నలభై దినములు ఉపవాసం ఉండాలి. మనం పాత నిబంధన నుంచి మనం చూసుకుంటూ వచ్చాము. ప్రవక్తల ప్రవచన గ్రంథాల్లో రాయబడింది నెరవేర్చాలి యేసుక్రీస్తు వారు. అందుకే ఆయన నలభై దినములు ఉపవాసం ఉన్నారు. చాలామంది అడుగుతున్నారు ఈ మధ్యకాలంలో, అసలు నలభై దినములు ఉండమని ఉన్నదా, మీకు చేయమని ఉన్నదా అని చాలామంది అడుగుతున్నారు. అందుకే నేనేమంటున్నానంటే నలభై దినములు ఉండలేమండి, నలభై ఏడు దినములు ఉంటున్నామండి అని చెప్పాను నేను. అమ్మ అర్థమైందా నేనేం చెప్పానమ్మా? నలభై దినాలు ఉండలేమండి, అది కరెక్టే, నాకు కూడా తెలుసు. అందుకే నలభై ఏడు ఉంటున్నాం. అర్థమైందమ్మా? కాబట్టి ఎందుకు ఉండాలి, ఎందుకు చేయాలి అంటే మనం ఏదో ఆ ఉపవాసం ఉండి మనం ఏం చేస్తున్నాం, దేవుని మందిరంలో కూడుకొని వాక్యపు బలం పొందుకుంటున్నాం మనం, మనము ప్రార్థన బలం పొందుకుంటున్నాం మనం, విశ్వాస బలం పొందుకుంటున్నాం మనం, ఆత్మ బలం పొందుకుంటున్నాం మనం. అంతే తప్ప మనమేదో ఉపవాసం ఉండి మనం ఏదో ఖాళీగా ఉండి మనం టైం వేస్ట్ చేసుకోవటం లేదు. వాక్యపు బలం, ప్రార్థన బలం పొందుకుంటున్నాం మనం దేవాలయానికి వచ్చి. కాబట్టి యేసుక్రీస్తు వారు ఒకేసారి చేశారు. మనం ఎందుకు చేస్తున్నామంటే మన జీవితంలో మార్చుకోవలసినవి మార్చుకుంటున్నాము, పెంపొందించుకోవలసినవి పెంపొందించుకోవడానికి మనం ఉంటున్నాం. అందుకే మనం ఎన్ని రోజులు ఉంటామంటే నలభై ఏడు రోజులు ఉంటామండి. ఇవాటికి ఇరవై ఒక్క రోజులు సండేతో కలుపుకుంటే ఇవాటికి ఇరవై ఒక్క రోజులు. మనకి ఈస్టర్ వరకు వస్తే నలభై ఏడవ రోజు మనకి ఏమొస్తుందండి? ఈస్టర్ వస్తుంది. ఆరు సండేలు, ఏడవ సండే మనకు ఈస్టర్ అనేది రావటం జరుగుతుంది. కాబట్టి ఆయన విమోచన కార్యాన్ని ప్రారంభించడానికి, అలాగే ప్రవచన గ్రంథాల్లో రాయబడింది నెరవేర్చడానికి, అందుకే ఆయన నలభై దినములు ఉపవాసం ఉన్నాడు. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.